జై శ్రీరామ్. ప్రపంచం మొత్తం మీద జరుగుతూ ఉన్న అల్లకల్లోలము, ఆందోళనలు, యుద్ధాలు, అనిశ్చితి ఇవన్నీ చూచిన తర్వాత ఈరోజు నిన్న బంగ్లాదేశ్లో జరుగుతూ ఉండేటువంటి సంఘటనలు కావచ్చు, పరిస్థితులు కావచ్చు, చూచిన తర్వాత మనందరికీ అర్థం కావాల్సిన విషయం, మన ప్రభుత్వము, భారతదేశ ప్రభుత్వము, నాయకత్వము, మన రక్షణ రంగ నిపుణులు, అందుకు సంబంధించినటువంటి ప్రముఖులు ఎంత సుదీర్ఘంగా, దూరంగా, లోతుగా ఆలోచన చేసి అగ్నివీర్ అనేటువంటి పథకాన్ని తీసుకువచ్చారో మనకు అవగతమవుతుంది. అగ్నివీర్ ద్వారా, ఆ పథకం ద్వారా లక్షలాది మంది యువతీ యువకులు గనక శిక్షణ పొంది బయటకు వచ్చినట్టయితే ఈ దేశంలో అంతర్గతంగా ఉత్పన్నమయ్యేటువంటి ఎటువంటి ఉపద్రవాన్నైనా ఎదుర్కొనేటువంటి ఒక సమాజ సశక్తీకరణము, సశస్త్రీకరణము అయినటువంటి ఒక స్థితిని మనము చూడగలము. సశస్త్రీకరణము జరగవలసిందే, సశక్తీకరణము దాని వలన జరగవలసిందే. అందువల్ల దేశంలో ఈ రోజున మనము 2014లో మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మొదటిసారిగా రష్యాకు వెళ్ళినప్పుడు పుతిన్ గారు మోడీ గారితో ఒక మాట అన్నారు, నీ పక్కనే అగ్నిపర్వతాన్ని పెట్టుకుని కూర్చుని ఉన్నావు అని చెప్పి, ఈ దేశంలో అంతర్గతంగా ఏ ఏ శక్తులు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని, లేదా ఇక్కడ ఉండేటువంటి సమాజాన్ని, ఇక్కడ ఉండేటువంటి సంస్కృతిని ధ్వంసం చేయాలని కాపు కాచుకుని కూర్చుని ఉన్నారో, వాళ్ళ శక్తి ఎలా పెరుగుతూ ఉన్నదో, వాళ్ళు ఎంత యోజనాబద్ధంగా ఉన్నారో ఈ విషయాన్ని 10 సంవత్సరాల క్రితమే పుతిన్ గారు మోడీ గారికి చెప్పడం జరిగింది. కానీ ఒక సంవత్సరం క్రితం మన దేశంలో కొన్ని అసాంఘిక శక్తులు, సంస్థలు వాటిని కేంద్ర ప్రభుత్వం రద్దు చేయటం, దాన్ని నడ్డి విరవటం మనం చూచాం. అయినప్పటికీ అక్కడక్కడ వాళ్ళు ఇంకా తోక జాడిస్తూనే ఉన్నారు. ఇవి కాకుండా ఇతర దేశాల ప్రమేయంతో మన దేశంలో పెచ్చరిల్లుతున్నటువంటి ఉగ్రవాదం కావచ్చు, మన దేశంలోనే ఉగ్రవాదానికి ఊతమిచ్చేటువంటి సిద్ధాంతాలకు చెందినటువంటి వ్యక్తులు కావచ్చు, వీళ్ళు మన దేశాన్ని అశాంతిలోకి నెడుతూ ఉన్నాయి అనేది మనకు అర్థమవుతున్నటువంటి విషయం. ఈ పరిస్థితుల్లో మన సమాజము, భారత సమాజము చాలా జాగరూకతతో అన్ని విషయాల్ని ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ, గ్రహిస్తూ, అంచనా వేస్తూ, ఆలోచన చేస్తూ, ఒకళ్ళకొకళ్ళు కూడబలుక్కుని సమాజాన్ని సంఘటితంగా, ఐకమత్యంగా ఉంచుకుని ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది.
కాబట్టి ఈరోజు బంగ్లాదేశ్లో జరిగింది, అంతకుముందు తాలిబాన్లో జరిగింది, పాకిస్తాన్లో పూర్తయిపోయింది, ఇరాన్లో జరుగుతూ ఉన్నది, ఇజ్రాయెల్ మీద దాడి జరుగుతున్నది, ఉక్రెయిన్ మీద జరుగుతున్నది, అమెరికా ఒకరికి సహాయం వస్తున్నది, రష్యా ఒకరికి సహాయం వస్తున్నది, చైనా అక్కడక్కడ పొంచి ఉన్నది. అవసరం వచ్చిన దగ్గర వాళ్ళకి ఎక్కడ అవకాశం వస్తే అక్కడ ఆక్రమిస్తూ ఉన్నది. శ్రీలంక అస్థిరమైంది, ఇంకా అవతలకు పోతే మాల్దీవ్స్ అస్థిరంగా ఉంది, ఇటుపక్క చూస్తే నేపాల్ని పాడు చేసి పెట్టారు. ఇట్లా మొత్తము ప్రపంచంలో చిన్న చిన్న దేశాలని బలహీనపరచటం, పెద్ద పెద్ద దేశాలని కూడా అస్థిరపరచటం, అక్కడ అల్లకల్లోలాన్ని సృష్టించటం అనేటువంటి ఒక రాక్షస ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళు చాలా క్రియాశీలంగా పనిచేస్తూ ఉన్నారనే విషయాన్ని అందరూ గ్రహించి తదనుగుణంగా మసులుకోవాలనే విషయాన్ని చెప్పటమే ఈ ప్రయత్నం.